కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవుల జాతరకు తెరలేచింది. వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న వేళ ఇరవై కార్పొరేషన్లతో పాటు మొత్తం తొంభై తొమ్మిది నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. గత ఎన్నికల్లో టికెట్లు ఇవ్వలేని వారికి, పొత్తుల్లో టికెట్లు త్యాగం చేసిన వారికి ప్రాధాన్యత దక్కింది. అలాగే కూటమి గెలుపు కోసం క్షేత్రస్థాయిలో కష్టపడ్డ వారికి పదవుల్ని కట్టబెట్టారు. కీలకమైన పోస్టుల భర్తీలో పీటముడి వీడకపోవడంతో ఇన్ని రోజులు వాయిదా వేస్తూ వచ్చారు. పలు దఫాలుగా సమావేశమైన కూటమి నేతలు చర్చించుకుని ఏకాభిప్రాయానికి వచ్చారు. ఈ ఇరవై కార్పొరేషన్లలో టీడీపీకి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒకటి ఇచ్చారు. మొత్తం తొంభై తొమ్మిది మందితో జాబితాను ప్రకటించింది. ఈ జాబితాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ప్రభుత్వం చోటు కల్పించింది. ఆర్టీసీ చైర్మన్గా టీడీపీ మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణను ప్రభుత్వం నియమించింది. వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ అజీజ్, ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకర్, షాప్ చైర్మన్గా రవి నాయుడును
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎంపిక చేసింది. ఇంకా ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, మరో విడత పదవుల పందారం ఎప్పుడుండే అవకాశం ఉంది అనే దానిపై ఉత్కంఠ రేగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, ఇప్పటివరకు ప్రకటించిన నామినేటెడ్ పోస్టుల చైర్మన్లు, ఇతర సభ్యులు అంతా హ్యాపీయేనా? అండ్ టీటీడీ బోర్డు గురించి బాగా చర్చ నడుస్తోంది ఈ నామినేటెడ్ పోస్టుల ఫస్ట్ లిస్ట్ వచ్చిన తర్వాత. సో అది ఎప్పుడు ఉండే అవకాశం ఉంది?
ఈరోజు ప్రకటించిన నామినేటెడ్ పదవులకు సంబంధించి పదవులు చైర్మన్లుగా ఎవరైతే అనౌన్స్ చేయబడ్డారో వాళ్ళందరూ హ్యాపీనే, కానీ డైరెక్టర్లుగా వేసిన వాళ్ళలో కొంతమంది మాజీ ఎమ్మెల్యేలను కూడా డైరెక్టర్లుగా వేశారు అన్న అసంతృప్తి కొంతమంది ఉంది. మాజీ ఎమ్మెల్యేలు సాధారణంగా చైర్మన్ల కంటే ఎక్కువ స్థాయిలో తమ పదవులను గతంలో అనుభవించిన వాళ్ళు, కార్పొరేషన్ చైర్మన్స్ మీద పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ లేని వాళ్ళు, కానీ వాళ్ళని కొంతమందిని డైరెక్టర్లుగా మెంబర్లుగా కొన్ని కమిటీల్లో వేయడం పట్ల కొంత అసంతృప్తి అక్కడక్కడ వ్యక్తమవుతుంది. కానీ అది ఎట్లాంటి షేప్ తీసుకుంటుందో చూడాల్సి ఉంది. ఎందుకంటే పెద్దగా అసంతృప్తి ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఎక్కువ మంది సాధారణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉంటుంది. దాదాపు పోటీ చేసిన అన్ని స్థానాల్లో మొత్తం పదకొండు మినహా అన్ని స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలిచారు. అందులోనూ తెలుగుదేశం పార్టీ కూడా భారీ స్థాయిలో నూట ముప్పై ఐదు స్థానాలు తెలుగుదేశంకి వచ్చాయి కాబట్టి ఆ మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రెజర్ ఉంటుంది. కానీ అంతకు మించి వాళ్ళని ఎక్సర్సైజ్ చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అలాగే జనసేన కూడా ఇప్పటి వరకు ఇప్పటికే మూడు ముగ్గురికి కీలకమైన కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చింది. మిగతా వాళ్ళకు కూడా ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి జనసేన కూడా ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా సమాచారం అందుతోంది. మిగతా పదవులు కూడా త్వరలోనే రాబోతున్నాయి, ఎవరు అసంతృప్తి చెందవద్దు, త్వరలోనే మీకు మిగతా ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళందరికీ పదవులు ఇస్తామని చెప్పినట్టుగా సమాచారం ఉంటుంది. అదే సమయంలో ఇంకా చాలా కీలకమైన పోస్టులు ఉన్నాయి. ఉమెన్ కమిషన్కి సంబంధించింది కావచ్చు, ఉమెన్ ఫైనాన్స్ కమిషన్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఫుడ్ కార్పొరేషన్కి సంబంధించి కావచ్చు, ఇంకా కీలకమైన పదవులు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. త్వరలోనే వీలైనంత త్వరలో ఆ పదవులను కూడా వేయబోతున్నాం అన్నట్టుగా ఈ పార్టీ వర్గాల నుంచి ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఎవరైతే అసంతృప్తికి నిరాశకి లోనవుతున్నారో వాళ్ళకి ఫోన్లు చేసి మరీ ఈరోజు చెప్పినట్టుగా సమాచారం అందుతుంది. అదే సమయంలో టీటీడీ లాంటి చాలా కీలకమైన పదవులు, టీటీడీ కావచ్చు, లేకపోతే కనకదుర్గ టెంపుల్కి సంబంధించి కావచ్చు, మిగతా టెంపుల్ కమిటీలు కూడా చాలా స్థానికంగా చాలా ప్రాధాన్యత సంతరించుకుంటాయి. రాజకీయంగా వాళ్ళకి సంబంధించిన వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఉంటాయి. సో ఇట్లాంటివి పొలిటికల్గా చాలా పొటెన్షియల్ పదవులు స్థానికంగా కూడా అనేకం ఉన్నాయి. సో వాటిలో కూడా వాళ్ళకి అవసరమైన ఎవరైతే పార్టీకి సిన్సియర్గా వర్క్ చేశారో, ఎవరైతే లాయల్గా ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నం పార్టీలు చేస్తున్నాయి. మనం అనుకున్నట్టుగా ఎవరైతే ఎమ్మెల్యేలు మొన్న కూటమిలో పొత్తుల్లో భాగంగా త్యాగం చేశారో వాళ్ళ దాదాపు ఏడు మందికి ఈరోజు పదవులు లభించింది. మిగతా మిగతా వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్ళ త్యాగాలను ఎట్టి పరిస్థితుల్లో వృధా కానీయం, గౌరవిస్తాం వాళ్ళని అన్నట్టుగా చెప్పినట్టుగానే వాళ్ళకి సంబంధించి ముఖ్యమైన పదవుల్ని వాళ్ళకి తర్వాత కూడా కట్టబెట్టే ఆలోచన ఉంది. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు దేవినేని ఉమా లాంటి వాళ్ళు ఉండ ఉన్నారు. వాళ్ళందరూ నామినేటెడ్ పదవుల మీద పెద్దగా ఇట్లాంటి మీద ఆసక్తి చూపరు. ఒకవేళ వాళ్ళకి భవిష్యత్తులో ఎమ్మెల్సీ అవకాశాలు కూడా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యే కోటాకు సంబంధించి కావచ్చు, స్థానిక సంస్థలు కూడా ఇకపైన పార్టీ అధికారంలోకి ఉంది కాబట్టి స్థానిక సంస్థలు ఏ ఎన్నికలు జరిగినా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ భవిష్యత్తులో మళ్ళీ అవకాశం లభిస్తుందన్న భరోసాని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అసంతృప్తి పెద్దగా బయటికి రాకపోవచ్చు. ఎందుకంటే భవిష్యత్ చాలా ఉంది, ఇంకా దక్కాల్సిన పదవులు అనేకం ఉన్నాయి. సో వీటికి సంబంధించి అయితే చాలామంది ఆశ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇంకా వేచి చూచే దారిలో ఉన్నారు. ఖచ్చితంగా తమకు అనుకూలమైన పదవి వస్తుంది, ఆ విధంగా దక్కించుకునే అవకాశాలను వాళ్ళు అన్వేషిస్తూనే ఉన్నారు. అలాగే టీటీడీకి సంబంధించి అది కూడా ఈరోజు రాత్రికి కానీ రేపు కానీ పడే అవకాశం ఉంది అన్నట్టుగా పెద్ద ఎత్తున స్పెక్యులేషన్ అయితే నడుస్తుంది. టీటీడీ వాస్తవానికి టీటీడీ పదవి ఎప్పుడో దానికి సంబంధించిన బోర్డుకి సంబంధించి పెద్ద ఎక్సర్సైజ్ జరుగుతూ ఉండింది. కానీ ఇప్పుడు చోటు చేసుకున్న పరిణామం వల్ల కేసులు లేని వాళ్ళకి, లేకపోతే ఎట్లాంటి వివాదాస్పద వ్యక్తులు లేని వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ప్రస్తుతం టీటీడీ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ టీటీడీ కూర్పు అనేది మాత్రం క్యాబినెట్ కంటే కూడా పెద్ద ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
Right
ఆ దిశగా చేస్తున్న ప్రయత్నం కనిపిస్తుంది. టీటీడీ చైర్మన్ అయితే ప్రకటించే అవకాశం ఈ రోజు కానీ రేపు కానీ ఉంది అన్నట్టుగా స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి. టీటీడీ బోర్డుకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున కసరత్తు జరుగుతుంది. మిగతా పదవులు దక్కని వాళ్ళకు కూడా త్వరలోనే పదవులు ఇస్తామని చెప్పి పార్టీలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్.